హాయ్ అండి, నేను మీ గౌస్ Gouse Garden welcome అండి. ఈరోజు ఇండోర్లో చాలామంది మొక్కలు పెంచుకుంటారండి. అంటే ఆ గార్డెన్లో పెంచుకున్నా సరే ఇండోర్లో ఉన్న మొక్కలకు కూడా వాటర్ ఒకటే వేస్తే బలం సరిపోతుంది. వాటికి కూడా విటమిన్స్ అవి కావాలి కాబట్టి వాటికి కూడా ఇవ్వాల్సిన ఫెర్టిలైజర్స్ చూద్దారండి చూద్దారండి. ఇదండి, ఇలా వాటర్ తీసుకున్నానండి. ఏదైనా బియ్యం ఒక టూ స్పూన్స్, ఒక గ్లాస్ వాటర్ అనుకోండి, పెద్ద గ్లాస్, టూ స్పూన్స్ బియ్యం వేసేసుకోండి. వేసుకొని అది నానబెట్టాలండి. నానబెట్టిన తర్వాత ఇంకా రెండు చిన్నులపాయలండి. ఇదండి, ఈ చిన్నులపాయలు అలా తీసి కట్ చేసేస్తే కొద్దిగా తొందరగా నానతాయండి. దీనికి కూడా చాలా పోషక విలువలు ఉంటాయండి. స్ప్రే చేయొచ్చు, మొక్కలు కూడా వేయచ్చండి. ఇది ఇలా ఇలా చేసేసి ఒక టూ డేస్ ఒక టూ డేస్ నానాలండి. నానిన తర్వాత ఇది మొక్కల్లో కుదుళ్ళో వేయచ్చండి. తర్వాత స్ప్రే చేయటం వల్ల చాలా గ్రీనరీగా మొక్కలు చాలా బాగుంటాయండి. ఇది స్ప్రే చేయడం కూడా చూపిస్తానండి.
హాయ్ అండి, నేను మీ గౌస్ Gouse Garden welcome అండి. ఈరోజు వచ్చేసరికి ఇండోర్ ప్లాంట్స్ అలాంటి వాటికి కూడా వాటర్ కొట్టేస్తే సరిపోతుందండి. వాటికి కూడా ఫెర్టిలైజర్ ఇవ్వాలి. దానికి ఏంటంటే ఈ రెండు స్పూన్లు రెండు స్పూన్లు బియ్యం కానీ, లేదనుకుంటే ఏ బియ్యం అయినా పర్లేదండి. బియ్యం రెండు స్పూన్లు తీసుకొని వాటర్ తీసుకొని నానబెట్టానండి. ఇది ఇది వాటర్ అండి. ఇది వచ్చే రెండు చిన్నులపాయ వస్తాయి కదండి, రెండు పీల్స్, అవి తీసుకొని అవి కూడా నానబెట్టాను. టూ డేస్ నానబెట్టాను. నానబెట్టిన తర్వాత ఒక్క నిమిషం, వడ జల్లెడ పడదాం. ఇది జల్లెడ పెడుతున్నానండి, ఇది కూడా అండి. ఇండోర్కైనా అవుట్డోర్కైనా సరే చాలా బాగా ఫెర్టిలైజర్ పనిచేస్తుందండి. ఇది చాలా గ్రీనిష్గా చాలా బాగుంటుందండి.
Inauguration Carnival special show right after Pancha Pancha. Of Carnival, blasting off continuously, making the whole crowd go crazy with a dazzling making experience in Vijayawada.
ఓకేనండి, ఇది పక్కన పెట్టేస్తాం.
Then there was the post show.
తీసుకున్నాం కదండి, దీంట్లో
Thousands of drone flyings to make captivating experience of Andhra Pradesh.
spray చేయడానికి
We all know Doctor B R Ambedkar is the of leadership.
water ఒకటి apply చేసేసుకొని
నాకు మా నాయకుడు అంటే గాంధీ పంచకరణ. సో ఆయన కోసం ఏమైనా చేస్తాం, ఎంత దూరమైనా పోతాం. సో మేము ఆయన కోసమే బతుకుతాం, ఆయన కోసమే చస్తాం, ఆయన కోసమే చంపుతాం అనేది
వాటర్ మామూలుగా తీసేసుకొని పెట్టేసుకొని కొద్దిగా మిక్స్ చేసేసుకోవచ్చు వాటర్. ఎలా ఇచ్చుకుంటే చాలా గ్రీనిష్గా ఉంటుంది, ఫెర్టిలైజర్గా కూడా ఉపయోగపడుతుందండి. మొక్కలకైనా వేసుకోండి, ఇలాగే ఇండోర్ వీటికి ఇచ్చుకోవచ్చు అండి. అవుట్డోర్ కూడా ఇవ్వచ్చు. అవుట్డోర్ కంటే మనం ఏదో ఒకటి ఫెర్టిలైజర్ ఇస్తూ ఉంటాం కాబట్టి దానికి అంత అవసరం లేదండి, వేరే ఇచ్చుకోవచ్చు. వీటికి ఇదైతే చాలా గ్రీనిష్గా కూడా ఉంటుంది, చాలా బాగుంటుంది అండి. నేను వర్షం పడిందనేసి వాటర్ ఇవ్వలేదండి, కొద్దిగా వాటర్ ఇచ్చా ఇప్పుడే ఇచ్చి మళ్ళీ డ్రై అయిపోయినా బాగోదండి. కొద్దిగా వాటర్ ఇచ్చిన తర్వాత అప్పుడు ఇచ్చుకుంటే చాలా గ్రీన్గా ఉంటుంది. చూసారండి, ఈ వాటర్ ఇంకోసారి చెప్తున్నానండి. రెండు స్పూన్లు బియ్యం తీసుకొని వాటర్లో ఒక గ్లాస్ వాటర్ పెట్టి నానబెట్టుకోవాలి. తర్వాత రెండు చిన్నులపాయ రెబ్బలు ఉంటాయి కదండి, అవి తీసుకొని అవి కట్ చేసుకొని పీసులాగా నానబెట్టుకొని ఆ వాటర్ ఈ వాటర్ తర్వాత ఇంకో లీటర్ కొద్దిగా తక్కువ వాటర్ తీసుకున్నాను మిక్స్ చేసేసి అది అప్లై చేసుకుంటే టెర్రస్ ఉన్న వాళ్ళైనా పర్లేదు, లేకపోతే బాల్కనీ గార్డెన్స్ ఉన్నవాళ్ళు కూడా ఇండోర్ కూడా బాగా రామబాణంలా పనిచేస్తుందండి. చాలా మంచి ఫెర్టిలైజర్ అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి.